Hi everyone, welcome to Apoorva Vantalu. ఇవాళ ఒక different and tasty recipe Bengali chicken కర్రీతో మీ ముందుకు వచ్చేసేసాను. పలావు లేకపోతే బిర్యానీ ఏ కర్రీ అయినా సరే బంగాళదుంపలు లేకుండా మాత్రం బెంగాలీస్ అస్సలు ప్రిపేర్ చేయరండి. ఈ కర్రీ అయితే చాలా తక్కువ మసాలాలతో, డిఫరెంట్ టేస్ట్తో, జ్యూసీ జ్యూసీగా చిక్కటి గ్రేవీతో బంగాళదుంప ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, ఈ బెంగాలీ స్టైల్ చికెన్ కర్రీని తయారు చేసేసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక 1.5 కేజీ వరకు చికెన్ తీసుకొని కడిగి పక్కన పెట్టాను. దీనికోసం కావాల్సినవి బేబీ పొటాటోసు ఒక 6-7, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చి. అలాగే ఇవన్నీ నీళ్ళల్లో వేసేసి పక్కన పెట్టేసి మసాలా తయారీ కోసం ఒక మిక్సీ జార్లో 4 పండు టమాటాల తరుగు, అరచిప్పలో సగము పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవన్నిటితో పాటు కూడా ఒక 10 వరకు ఎండుమిర్చి కూడా వేశాను. మీరు కారం ఎక్కువ తినదలుచుకుంటే ఒక 4-5 ఎండుమిరపకాయలు ఎక్స్ట్రాగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవడమేనండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇది పక్కన పెట్టేసేసి శుభ్రంగా కడిగిన బంగాళదుంపల్ని ఒక ప్లేట్లో తీసుకొని ప్రతి దుంపకి కూడా చుట్టూతా ఫోర్క్తో చక్కగా హోల్స్ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల కర్రీ జ్యూస్ అంతా కూడా బంగాళదుంపల్లో కూడా వెళ్ళి దుంప చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీ కోసం 2 యాలకులు, 4 లవంగాలు, 4 దాల్చిన చెక్క ముక్కలు, టేబుల్ స్పూన్ సోంపు తీసుకొని పక్కన పెట్టి బాండీలో గెరిటెడు నూనె వేసి అది వేడెక్కినాక ఈ దినుసులు వేసి చక్కగా ఇవి చిటపట్లాడినాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లి తరుగు, అలాగే నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసేసి దానిలోనే రెడీ చేసుకున్న బేబీ పొటాటోస్ని కూడా వేసేసి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నార్మల్ సాల్ట్ని వేసేసి ఇదంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ల నిండుగా అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేయండి. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్లో పచ్చివాసన పోయేటట్టుగా ఒక 5-6 నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. బంగాళదుంప అనేది ఒక 20% ఉడికిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా దీంట్లో వేసేసేయండి. 1.5 కేజీ చికెన్కి అర కేజీ బంగాళదుంపలు అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మరీ ఎక్కువ బంగాళదుంపలు వేసినా కూడా కర్రీ అనేది తీయగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేసేసి ఇదంతా కూడా బాగా కలిసే విధంగా గెరిటతో మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి.
10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్లో వాటర్ అనేవి బాగా వచ్చినాయి. ఈ నీళ్ళన్నీ కూడా ముప్పావు భాగం తగ్గే వరకు ఈ చికెన్ని బంగాళదుంపని కలిపి ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ మూతను పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో ఇంకొక 15 నిమిషాలు ఉడికించుకున్నామంటే చూడండి వాటరు ముప్పావు భాగం తగ్గినాయి. ఇప్పుడు రెడీ చేసుకున్న పేస్ట్ అనేది దీంట్లో వేసేసేయండి. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా గెరిటతో మిక్స్ చేసుకోండి. ఈ కర్రీకి ఎక్స్ట్రాగా ఇంకా కారాన్ని వేయం. మనం మసాలా తయారీకి వాడిన ఎండుమిరపకాయ కారమే దీనికి సరిపోతుంది. నేను ఘాటుగా ఉన్న 10 ఎండుమిరపకాయలు వేశాను. ఇప్పుడు మూతను పెట్టేసేసి కర్రీకి బాగా మసాలా పట్టేట్టుగా అలాగే మసాలాలో పచ్చివాసన పోయేదాకా 4-5 నిమిషాలు ఉడికించుకోండి. అలా ఉడికించుకున్న తర్వాత మిక్సీ జారు తొలిపిన నీళ్ళని కూడా దీనిలో వేసేసేయండి. నేను ఒక పెద్ద మంచినీళ్ళ గ్లాస్ వరకు నీళ్ళని దీంట్లో వేసానండి. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే మాత్రం ఈ కర్రీ మసాలా తయారీ చేసేటప్పుడే ఘాటైన ఎండుమిరపకాయలు తీసుకొని తయారు చేయండి, లేదా ఎండుమిరపకాయ టేస్ట్ని బట్టి ఎక్కువ ఎండుమిరపకాయలైనా వేసుకోండి. ఇలా నీళ్ళని యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసుకొని మళ్ళీ మూతను పెట్టేసేసి చక్కగా ఇదంతా దగ్గరికి పడేలాగా ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని దానిలో టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని వేసేసి ఇదంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. గరం మసాలా వేసిన తర్వాత ఇంకొక 4-5 నిమిషాలు ఉడికించుకున్నారంటే బెంగాలీ స్టైల్లో చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ చికెన్ కర్రీ తింటుంటే మసాలా తాలూకా ఫ్లేవరు, బంగాళదుంప టేస్ట్ అనేది గ్రేవీలో తెలుస్తూ, అలాగే బంగాళదుంప తింటుంటే చికెన్ ఫ్లేవర్ తెలుస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.